Hi friends, ఈరోజు మన కారుమూరి కిచెన్లో శనగపిండితో బియ్యం పిండి కలిపి జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా కొన్ని కొన్ని ఏరియాల్లో జంతికలు అంటారు, కొన్ని కొన్ని ఏరియాల్లో చక్రాలు అంటారు. ఈ స్నాక్స్ని పిల్లలకి ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, బయట కొనుక్కొచ్చి పెడితే ఆరోగ్యం పాడైపోయిద్ది. అందుకని ఇంట్లోనే ఈజీగా చేసుకోగలిగే పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి సాయంత్రం 4ంటికి వచ్చిన తర్వాత పిల్లలకి, పెద్దవాళ్ళు టీ టైంలో ఈ స్నాక్స్ని ఎంతో ఇష్టంగా తింటారు. గుల్లగా వస్తాయి, మెత్తగా ఉంటాయి, పిల్లలకు కూడా చాలా ఈజీగా అరిగిపోతాయి. వాము, కారం అన్నీ వేస్తాం కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ చక్రాలని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. కామెంట్ రూపంలో మళ్ళీ మళ్ళీ వీడియోల కోసం తెలియచేయండి. కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ శనగపిండి, హాఫ్ కేజీ శనగపిండికి పావు కేజీ బియ్యపిండి, పొడి బియ్యపిండి. బియ్యం కడిగి ఆరబెట్టి మిల్లు పట్టించుకున్నది. ఈ రెండింటికి ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత సాల్టు, వాము ఇట్లా నలిపేసుకోవాలి. బాగా స్మెల్ వచ్చింది. 2 స్పూన్లు వాము, 2 స్పూన్లు కారం, ఇవన్నీ బాగా వేసి కలుపుకోవాలి. పిండి అంతా కలిసేదాకా సాల్టు, కారం, వాము. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం గుల్లగా రావటానికి జంతికలు. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మన చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ లూజ్ అవ్వకూడదు, మరీ టైట్గా ఉండకుండా గట్టిగా చక్రాల గిద్దల్లో మనం వత్తగలిగినంత లూజ్గా కలుపుకోవాలి పిండి.
ఒకసారి పోసుకోకుండా కొంచెం కొంచెం చూసుకుంటా పోసుకొని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువే పడతాయి, పొడి బియ్య పిండి శనగపిండి కదా. బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటే బాగా స్మూత్గా బాగా గుల్లగా వస్తాయి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఈ విధంగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత ఈ పిండి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా కలిపి ఈ విధంగా జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో మనం వేసుకోవచ్చు.
ఈ విధంగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కలర్ ఉంటే సరిపోతుంది. ఇంకా అన్నీ ఈ విధంగా కాల్చుకోవాలి. ఇంకా అన్నీ ఈ విధంగా ఒత్తుకొని ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
ఈ విధంగా కొన్ని కొన్ని ఏరియాల్లో జంతికలు అంటారు, కొన్ని కొన్ని ఏరియాల్లో చక్రాలు అంటారు. ఈ స్నాక్స్ని పిల్లలకి ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, బయట కొనుక్కొచ్చి పెడితే ఆరోగ్యం పాడైపోయిద్ది. అందుకని ఇంట్లోనే ఈజీగా చేసుకోగలిగే పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి సాయంత్రం 4ంటికి వచ్చిన తర్వాత పిల్లలకి, పెద్దవాళ్ళు టీ టైంలో ఈ స్నాక్స్ని ఎంతో ఇష్టంగా తింటారు. గుల్లగా వస్తాయి, మెత్తగా ఉంటాయి, పిల్లలకు కూడా చాలా ఈజీగా అరిగిపోతాయి. వాము కారం అన్నీ వేస్తాం కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ చక్రాలని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. కామెంట్ రూపంలో మళ్ళీ మళ్ళీ వీడియోల కోసం తెలియచేయండి.